గీత కులాలకు ఇచ్చిన హామీ మేరకు పది శాతం మద్యం దుకాణాలు కేటాయించడంతో పాటు లైసెన్స్ ఫీజును యాభై శాతం మేరకు తగ్గించడంపై రాష్ట్ర శెట్టిబలిజ గీత కులాల కార్పొరేషన్ చైర్మన్ కుడుపూడి సత్యబాబు హర్షాతిరేకాలు వ్యక్తం చేశారు. బీసీలు, గీత కార్మికుల పట్ల తెలుగుదేశం పార్టీకి ఉన్న చిత్తశుద్ధిని ఇదే నిదర్శనమన్నారు. ఈ సందర్భంగా స్థానిక లాలా చెరువు జంక్షన్లో ఉన్న శెట్టిబలిజ పితామహుడు దొమ్మేటి వెంకటరెడ్డి విగ్రహం వద్ద ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. కార్యక్రమానికి రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. వారు ముందుగా దొమ్మేటి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి అనంతరం పాలాభిషేకం చేశారు. అనంతరం రాష్ట్ర విద్యాశాఖ మంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ యువగళం పాదయాత్ర నిర్వహించి రెండేళ్లు పూర్తయిన సందర్భంగా కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆదిరెడ్డి మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాలకు ఎల్లప్పుడూ అండగా ఉంటానని, తనలాంటి యువ ఎమ్మెల్యేలకు నారా లోకేష్ స్ఫూర్తిదాయకమన్నారు.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
బాబు పక్కనే.
జోహార్ దొమ్మేటి వెంకటరెడ్డి, జోహార్ దొమ్మేటి వెంకటరెడ్డి గారు, జోహార్ దొమ్మేటి వెంకటరెడ్డి గారు.
వాసన్న నాయకత్వం, కల్లుగీత కార్మిక ఐక్యత, కల్లుగీత కార్మిక ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
సోమవారం.
బిర్యానీ, ఫిష్ ఫ్రై, ఆ గుడ్లు నెత్తళ్ళు కూడా ఉన్నాయి. అంటే ఏమంటే వేసి వచ్చేది.
ఐదు సంవత్సరాల్లో కూడా గీత కులాల్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా చాలా మంది ఇబ్బంది పడ్డారు. ఏదైతే యువగళంలో నారా లోకేష్ గారు మాట ఇచ్చి ఉన్నారో ఆ మాట కట్టుబడి చంద్రబాబు నాయుడు గారు అధికారంలో రాగానే పది శాతం రిజర్వేషన్తో ఇవ్వడంతో పాటు దానికి లైసెన్స్ ఫీజులో యాభై శాతం నిజంగా రాయితీ ఇవ్వడం అంటే ఇది చరిత్రని అందరూ కూడా గీత కులంలో అందరూ కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే ఎన్నో ప్రభుత్వాలు వచ్చినాయి వెళ్ళి, కానీ గీత కులాలను గుర్తించిన ప్రభుత్వం ఏదన్నా ఉంటే అది ఒక ఎన్డీఏ కూటమి, తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఈ రోజు మేము అందరం కూడా గర్వంగా చెప్పుకోగలుగుతున్నాం. గత ఐదు సంవత్సరాల్లో కూడా ఏ రోజు కూడా గీత కులాలని పట్టించుకున్న దాఖలు లేవు. ముఖ్యంగా యాభై శాతం రిజర్వేషన్ అంటే చిన్న విషయం కాదు. ఈరోజు ఖచ్చితంగా ఈ రిజర్వేషన్ అందరినీ కూడా గీత కార్మికులతో పాటు గీత కులాలన్నీ కూడా బాగుండాలని చెప్పి కార్మికులతో పాటు కులాలకు కూడా కేటాయించినందుకు చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, ఎన్డీఏ కూటమి నాయకులందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞత తెలుపుతూ రాబోయే రోజుల్లో చెట్లు రియల్ ఎస్టేట్ పెరగడంతో చెట్లు కూడా చాలా దుక్కుల తాటి చెట్లు లేకుండా పోయి చంద్రబాబు నాయుడు గారు దాని మీద కూడా ప్రత్యేక శ్రద్ధ చూపించు ప్రతి ఎక్కడైతే గీత కార్మికులు ఉన్నారో అన్ని గ్రామాల్లో కూడా ఒక ఐదేసి ఎకరాలు కేటాయించడంతో పాటు ఎవరైతే కొద్దిగా మన వాళ్ళు ఈ కళ్ళు అమ్ముకోవడానికి ఇబ్బంది పడుతున్నారో దాని నిమిత్తం కూడా లోకేష్ గారు ప్రత్యేక శ్రద్ధ చూపించి ఈ గత ఈ రెండు మూడు సంవత్సరాల్లో కూడా నేరా ప్రాజెక్టులు ఎక్కడైతే తెలంగాణలో ఉన్నాయో ఆ విధంగా కూడా ఇక్కడ నేరా కేపులు ప్రతి జిల్లాలో కూడా ఏర్పాటు చేసి ఈ నేరా ప్రాజెక్టు కూడా తెలుగుదేశం పార్టీలోనే పూర్తి చేస్తామని చెప్పి అందరికీ కూడా కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన ముఖ్యంగా మా ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారు, గతంలో ఇక్కడ మేము దొమ్మేటి వెంకటరెడ్డి గారి విగ్రహం పెట్టుకుందామంటే అమలాపురంలో దొమ్మేటి వెంకటరెడ్డి గారు అంటే తెలుసు, కానీ శెట్టిబలిజ జిల్లా అందరికీ కూడా దొమ్మేటి వెంకటరెడ్డి గారు తెలుసు. కానీ ఇలాంటి సిటీలో ఇంత మంచి ప్లేస్లో మాకు ప్లేసు ఇప్పించి ప్రతి కార్యక్రమంలో కూడా నా వెన్నంటుండే నడిచి నడుస్తున్న ఆదిరెడ్డి వాసు గారికి ఆయనకి ప్రత్యేకంగా మేము అందరూ కృతజ్ఞత తెలుపుతూ ఈ ఐదు సంవత్సరాల్లో కూడా లోకేష్ గారు మైక్ పట్టుకుని మాట్లాడిన పరిస్థితిలో గత ఐదు సంవత్సరాలు మనం చూసాం. అలాంటి టైంలో ఈ రోజునాడు ఆయన యువగళం బాధ మొదలెట్టి అందరినీ కూడా యువకుల్ని ఎమ్మెల్యేలుగా ఇవ్వడంతో పాటు మాలాంటి వాళ్ళకు కూడా చైర్మన్లు ఇచ్చి ఎంతో ముందుండి ప్రోత్సహించి ఉన్నందుకు యువకాలంలో ఎన్నో కష్టాలు పడి ఆయన ఈ రోజు రెండు సంవత్సరాలు పూర్తి చేసి యువకాలం పూర్తయినందుకు ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా నా నమస్కారం.
ఏదైతే ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆనాడు ప్రతిపక్షంలో ఉన్న తెలుగుదేశం పార్టీ గౌరవ ఆనాటి ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు, యువగారం యువగళం రథసారథి నారా లోకేష్ గారు అనేక జిల్లాలు పర్యటిస్తూ కల్లు గీత కార్మికుల యొక్క సమస్యల్ని అవగాహన చేసుకుంటూ ఆ వృత్తిపైన ఆధారపడుతున్న వారు నిరాదరణ ఉంది. గత ఐదు సంవత్సరాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారు కల్లు గీత కార్మికులు, ఒక గీత కార్మికుడు ఎవరైనా చెట్టు మించి పడిపోతే ఆదరణ లేదు, అతని కుటుంబానికి ఒక భరోసా లేదు ఆ వృత్తి మీద ఆధారపడిన వారికి. ఈ అన్ని అంశాలని అవగాహన చేసుకొని అధికారంలోకి వచ్చిన వెంటనే కల్లు గీత కార్మికులకి రిజర్వేషన్లు కల్పించడంతో పాటు వైన్ షాపుల్లో ఆ వృత్తిపైన ఆధారపడిన వారు దురదృష్టమైన సంఘటనలు ఏమైనా జరిగితే, చెట్టు మించి పడి కానీ ఇలాంటి ఏదైనా జరిగితే పది లక్షల ఆర్థిక సహాయం, అలాగే వృత్తిపైన ఆధారపడుతున్న వారికి ఈరోజు ఆ చెట్లు లేని పరిస్థితి, వారు కూడా ఆ చెట్లన్నింటినీ కూడా సాగు చేసుకోవడానికి భూమిని కూడా ఈ రోజున ఇచ్చే కార్యక్రమం కూడా ఈ ప్రభుత్వం శ్రీకారం చుడతా ఉంది. ఈ రోజున రాజమండ్రి సిటీలో ఏదైతే రాష్ట్ర శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ సత్యబాబు గారు ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయానికి అభినందనలు తెలుస్తూ తెలియజేస్తూ పాలాభిషేకం చేయడం జరుగుతూ ఉంది. బీసీ నాయకులు అధిక సంఖ్యలో రావడం జరిగింది, కల్లుగీత కార్మికులు కూడా అధిక సంఖ్యలో రావడం జరిగింది. పది శాతం రిజర్వేషన్ కల్పించి ఏ విధంగా సాధ్యాసాధ్యాలు ఏ విధంగా ఉన్నాయి, ఏదైతే ఈ వృత్తి ఏదైతే వైన్ షాప్స్ ఇస్తా ఉన్నారో ఎలా ఉంటుంది, పనితీరు ఎలా ఉంటుంది అన్న దాని మీద అవగాహన చేసుకుంటూ రాబోయే రోజుల్లో మరింత ప్రోత్సాహాలు అందించే విధంగా ఈ బలహీన వర్గాలన్నింటికీ కూడా బలపడే విధంగా ఎన్డీఏ కూటమి తాలూకు ఆలోచన ఉంటుంది. నేను ఒకటే చెప్తాను, గత ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏనాడైనా కల్లుగీత కార్మికుల ఒక శ్రేయస్ కోసం ఆలోచించారా? ఒక కల్లుగీత కార్మికుడు ఒక చెట్టు మించి పడిపోతే, ప్రాణాలు కోల్పోతే ఆర్థిక సహాయం కుటుంబానికి అందించే కార్యక్రమం పైన ఏ రోజైనా దృష్టి సారించారా? గత ఐదు సంవత్సరాలు ఎంతమంది బలహీన వర్గాలు, ఒక శెట్టి బలిజలు కానీ గౌడాస్ పైన దాడులు జరిగినప్పుడు ఆ అధికారంలో ఉన్నవారు ఏ రోజైనా నోరు మెదిపారా? ఏ రోజు లేదే. ఈరోజు ఎన్డీఏ కూటమి వచ్చి ఆరు నెలలు అయింది. ఆరు నెలల్లోనే ఇచ్చిన హామీని కట్టుబడి ఈ రోజున అన్ని చేస్తా ఉంటే ఓర్వలేని తరంతో ఎప్పుడైతే ఇలాగా కల్లుగీత కార్మికులు కానీ ఏదైతే శెట్టి బలిజ గౌడ ఇవన్నీ ఒకరు ఉన్నారో ఉపకులాలు అందరూ కూడా ఎన్డీఏ కూటమికి బలపడుతున్న విధానం చూసి వాళ్ళకి చెమటలు పడతా ఉన్నాయి వైసీపీలో ఉన్న సామాజిక వర్గ పెద్దలకి. రాజమహేంద్రవరం ఉదాహరణ, గత ఐదు సంవత్సరాలు ఏ రోజైనా మీరు దొమ్మేటి వెంకటరెడ్డి గారి విగ్రహ ఆవిష్కరించాలని ఆలోచన మీకు వచ్చిందా? ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చాం, పెద్దలు సత్యబాబు గారు ఇక్కడ ఉన్న పెద్దలందరినీ సహకార సహకారంతో కలుపుకొని విగ్రహాన్ని ఆవిష్కరించుకున్నాం. రేలంగి గారి విగ్రహం శెట్టిబలిజ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి విగ్రహాల్లో కూడా రాజకీయం చేసి ఆ విగ్రహాన్నే ఓపెనింగ్ చేయకుండా ఆపేసిన ఘనత వైసీపీ బీసీలు. ఈరోజు మేము తెరిచి ఉన్నాం, ఓపెన్ చేసుకొని ఉన్నాం, ఆయన గౌరవిస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో కూడా ఇచ్చిన ప్రతి హామీని అమలు చేస్తూ ఈ సామాజిక వర్గాల యొక్క సాధికారత కోసం ఎన్డీఏ కూటమి కృషి చేస్తుంది. ఒక బలహీన వర్గానికి సంబంధించిన ప్రజా ప్రతినిధిగా నా వంతు సహకారం ఎప్పుడు కూడా బలహీన వర్గాలకి ఉంటుంది. వారి యొక్క ఎదుగుదల కోసం ఎప్పుడు కూడా కృషి చేస్తానని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
నమస్కారాలు తెలియజేస్తున్నాం. అలాగే మరి యువగళంలో మరి నీరా ప్రాజెక్టు, ఇలాగే మరి చనిపోయిన చెట్టు మించి పడిపోయిన కార్మికులకు కూడా పది లక్షలు మరి అప్పుడు ఇస్తానని మాట ఇవ్వడం, అలాగే గత ప్రభుత్వంలో ప్రతిపక్షంలో అదే గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉండేది, పది లక్షలు కూడా జీవో పాస్ చేశారు. ఏ ఒక్కరికి కూడా గీత కార్మికుడు చనిపోయిన కుటుంబానికి న్యాయం జరగలేదు. మరి ఆ యొక్క జీవోని పాస్ చేయవలసిందిగా మరి అలాగే మా గీత కార్మికులకి మరి చేదోడు వాదోడుగా ఉంటున్న ప్రతి ఏ చిన్న కష్టం వచ్చినా మేము ఉత్తరాంధ్ర జిల్లాలో ఎక్కడ గీత కార్మికుడు ఉంటే అక్కడికి మా కుడిపోడు సత్యబాబు అన్నగారు వచ్చి వాలిపోతున్నారు. మరి వారికి ఉన్నతమైన శిఖరాలకి తీసుకెళ్లి మా గీత కార్మికులు ఆదుకోవాలని మరి మరీ తెలియజేస్తున్నాను.